దేశాన్నే ముక్కలు చేసినప్పుడు మన ధర్మాన్ని కూడా నాశనం చేస్తారు కదా అని చెప్పి కొంతమందికి సందేహం రావచ్చు. నేను ఈవేళ సవాల్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకుని వీడియోలు తీసుకోండి. ఎవరైతే మా మతమే శాంతినిస్తుంది ప్రపంచానికి, మా మతం వల్లే ఈ ప్రపంచం అంతా కూడా ఉద్ధరించబడుతుందని అనుకున్నటువంటి మూర్ఖులు, మోనార్కులు, దుర్మార్గులందరికీ కూడా సవాల్. నువ్వు నిజంగా మగాడివైతే నీ మూతి మీద వేసి ఉంటే, ఈ దేశాన్ని నువ్వు అస్తవ్యస్తం చేయాలంటే, ఈ హిందూ ధర్మాన్ని నువ్వు నాశనం చేయాలంటే, మేము సూర్యుడిని పూజిస్తాం. నీకు దమ్ముంటే సూర్యుడిని ఆపురా. మేము ఈ తల్లి భూమాత ఏదైతే ఈ భూమాతని కూడా మేము పూజిస్తాం. అమ్మా భారత మాత అని చెప్పి పూజిస్తాం. ఈ భూమిని నువ్వు లేకుండా చేయగలవా? నీకు దమ్ముందా? కాబట్టి నువ్వు నీ తాత ముత్తాతలు రెండు వందల సంవత్సరాలు పరిపాలించి మా దేశాన్ని ఏమీ చేయలేకపోయా. నువ్వెంత ఆఫ్టర్ మీ తాత ముత్తాతలు ఎనిమిది వందల సంవత్సరాలు పరిపాలించి నా దేవాలయాలు ఐదు వందల పైగా దేవాలయాలు కూల్చారు తప్ప హిందూ ధర్మాన్ని చెక్కి చెదిరించలేకపోయారు. కాబట్టి నువ్వెంత, నీ బ్రతకంత, నువ్వు నువ్వు పెంచేది నీ ఆచరణ నీ ఉంచుకో. కానీ ఈ దేశానికి మాత్రం ఈ దేశానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు విరోధిగా ద్రోహిగా ఉండకు. నువ్వు మాతో కలిసి బతుకుతున్నావు కాబట్టి నీ పట్ల మాకు ఎటువంటి ద్వేషం లేదు. మేము అన్నదమ్ములుగా బతుకుతున్నాం. కానీ మీరు మీ సంఖ్య పెరిగితే, మీ మంద పెరిగితే, మీకు మీ యొక్క పుస్తకాల్లో మీకు ఎక్కించిన పురుగులు ఏవైతే ఉన్నాయో ఆ పురుగులు మీ మెదడులోకి వెళ్తే హిందువుల్ని మీరు అయితే కాపీలుగానో లేకపోతే దెయ్యాలుగానో చిత్రీకరించి మమ్మల్ని చూస్తున్నారు. కాబట్టి హిందువులారా, ఎప్పుడు మనకు బంధువులు అవుతారంటే నిన్ను గౌరవించిన వాడే నీ బంధువు అవుతాడు. ఎందుకని? వాడింటికాడ నుంచి మా ఇంటికి ఎంత దూరమో, మీ ఇంటికాడ నుంచి వాడింటికి అంతే దూరం.